Hi hello friends, welcome back to my channel. ఈరోజు అయితే మనం చూడండి మళ్ళీ సరికొత్త ప్లేస్కి అయితే మనం వచ్చేసాము. ఈరోజు మనం వచ్చిన ప్లేసే battersea powerstation. ఇక్కడైతే ఆ కాలంలో ఈ battersea powerstation దగ్గర ఒక పవర్ ప్లాంట్ ఉండేదన్నమాట. దాన్ని వీళ్ళు మొత్తం అంతా మార్చేసి ఒక ఎగ్జిబిషన్లా చేశారు. ఒక మాల్, దాని వెనక ఇలాగ ఎగ్జిబిషన్లా చేశారు. మీరైతే చూడొచ్చు, నా వెనకాల మొత్తం లైట్స్, స్టాల్స్, రంగుల రత్నాలు అన్నీ ఉన్నాయి. ఈరోజు అయితే మీకు మొత్తం నేను ఇక తిరిగి చూపిస్తాను ఏముందో. వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడికి వెళ్ళిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. పదండి మన వీడియోలోకి వెళ్ళి ఇక్కడ ఏమేమి ఉన్నాయన్నీ మొత్తం అంతా తిరిగి చూపిస్తాను. Stay tune. అప్పుడే మొదలైపోయింది మన వెనకాల మొత్తం చెట్లు పొట్లు, అందరూ జనాభా కూడా చాలా దారుణంగా ఉన్నారు. వచ్చారు వచ్చారు
దగ్గరికి వెళ్దాం ఒకసారి.
మామయ్యలు. రే గొర్రే సరే మామయ్య, ఈ బుడగలేనారయ్యి?
కాదు, బాల్స్.
అయ్యే బాల్స్ ఇవి పెద్దవి ఉన్నాయి బాల్స్. మరి ఆర్టిఫిషియలా? ఆర్టిఫిషియలే. ఇంత పెద్ద చెట్టు ఎలా కట్టారంటో?
పాటలుగా
ఏంట్రా ఇది?
పాటలు పాటలుగా తీసుకొచ్చి
కాదు ఇదేనా అదేంటి బ్యాటరీ స్టేషన్
ఇదిగోరా తలెత్తురా.
అంటే? ఈ దీని మీద దీని వెనకాల ఏమైనా ఉన్నాయేమో అని. ఇప్పుడైతే మనం ఆ బ్యాటరీ స్టేషన్ లోపలికి వెళ్తున్నాం. బ్యాటరీ స్టేషన్ కదా, battersea.
Battery
ఆ బ్యాటర్సీ ఏంటిది? Electrical factory, power station.
power station.
Yes. ఇప్పుడు దీన్ని ఏం చేశారంటే ఆ కాలంలో పవర్ స్టేషన్ కింద ఉండేది. ఇప్పుడు ఈ దొంగ కొడుకులు ఏం చేశారు, మొత్తం అంది షాపింగ్ మాల్ చేసేసారు. ఇలా కరెంట్ అక్కర్లేదంట, మొత్తం సోలార్ మీద డిపెండ్ అయిపోతారండి. ఇది లోపలికి వచ్చి అబ్బా భలే డెకరేషన్ చేశారు చూడండి. కానీ వెనకాల చూడండి మొత్తం చెట్లు, welcome welcome చెట్లు అనమాట. అబ్బా ఇది మనకి జస్ట్ ఇంకా మాల్ లాగే చేస్తారు మొత్తం అంతా. అది బాగుంది కదా మాల్, లైట్లు పెట్టేసి క్రిస్మస్కి మొత్తం హడావిడి హడావిడిగా చేస్తారు. ఇంకో మన వంగ వంగుంటాడు ఎప్పుడుని, మన జపాన్ మామయ్య, ఇది మన గొర్రె బిడ్డ. మా స్టార్ బాక్స్లోకి వెళ్ళి ఇక్కడ నలుగురు నాలుగు డింకులు తెచ్చుకున్నాం. డింకులు
రే ఏంటి నా దగ్గర
ఏట్రా నా డింకి పేరు ఏంటిది? జిఆరా? జిఆర్ అంటే ఏట్రా?
Grande.
Grand ice toffee nut latte అంట. నీదేట్రా? నీది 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 చెప్పురా.
ఇది నిమ్మకాయ నీళ్ళు.
నీదేంటిది? ఇది ఎప్పుడు తాగా? స్ట్రాబెరీ అకాయ మకాయ ఏదో అంటారు.
సాయి.
అసలు ప్యాషన్ ఫ్రూట్ అడిది తాగి. ఇక మన కింద నుంచి పైకి వచ్చాం. మన వెనకాలలోనే క్రిస్మస్ కదా, మొత్తం క్రిస్మస్ చెట్లు అన్నీ పెట్టేసి మంచి హడావుడి హడావుడిగా ఉంటుంది అప్పటి నుంచి. అవ్వాలి కదా ముందు. ఇప్పుడు చూడండి, మనం ఈసారి టెడీ బేర్ తీసుకుందాం, మనకు బాగా అలవాటు ఉన్న స్పోర్ట్ ఇది. యా thank you. ఇది ఓ ఏమో చక్రాలు ఇది. ఓకే ఓకే, ప్యాంట్ జారిపోతుంది ఒక్కలకి. వస్తున్నాడా? Okay thank you brother.
షిట్. ఏరా ఎత్తవా? ఏరా నేను ఓకే, మన రెండోసారి ప్రయత్నం. ఓ ఏరా, ఈడు ఎంత పట్టుకుపోతాడు? ఏదో దాంట్లో పడాలా? ఎన్ని పడాలి?
కలర్డ్ ఫోల్.
ఎన్ని తీసుకుందాం? 3 బాళ్ళు 12 అంట, 6 బాళ్ళు 20.
20
6 బాల్ వేద్దామా?
6.
ముగ్గురు మూడు మూడు రెళ్ళు వేద్దాం.
3 రెడ్లు.
ఈడ yeah, can I have 6 ball?
అది జస్ట్ పార్టిసిపెంట్ మాత్రమే. చూడండి ఏదో బాగుంది. ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అక్కడ మీకు ఆ టేబుల్ కనబడుతుందా, అందులో ఏదో ఒక దాంట్లో బాల్ పడితే మనకి ఎందులో పడితే అందులో ప్రైజ్ ఇస్తారంట. అది ఇప్పుడు ట్రై చేద్దాం. మామ వీడియోది ఏరా ఏరా ఫస్ట్ నువ్వే వీడియోది సరిగ్గా తీరా మమ్మల్ది.
ఏమేస్తావురా?
మామ ఈ కలర్స్ పై మామ
అంతే రికార్డ్ అవుతుంది.
ఆ కలర్స్ ఏవో కూడా
పెద్ద ప్రైజ్ వస్తుంది.
ముందు ఏదో గెరిసే ఏదో ప్రైజ్ అన్న అవుతుంది కనీసం.
కనబడట్లేదు రా నాకు. అయినా పైన ఉండాలేమో.
ఏయ్
పడిపోయిందిరా కింద.
అయ్యో ఏరా సరస్తా నువ్వే.
చిన్నగా చిన్నగా మత చిన్నగా
ఓ అడ్రాకమ్మా తల్లే. ఒరే రే కర్ర డెట్టుకురా. అయ్యో
పైనుంచి వేస్తుంటే
ఏ ఉంది ఉంది.
ఉండిపోయింది.
ఓ అరణి ఏమా
మళ్ళీ నేనా?
వెనక నుంచి అలా వెళ్ళు, ఎక్కడికి వెళ్ళు, అలా తీయి క్రాస్గా. ఏమామా వేసేయి బాల్ బొక్క నీ వల్ల అనవసరం. అదిగో ఏ వేసుకో చేస్తాను, నువ్వు గెరిసేస్తావు నాకు తెలుసు. ఓ పైకి ఎగురే కిందకి పైకి గరేకు. వారిని ఇది మరీ దరిద్రంరా నేరుగాని ఒక్క బొక్క పడదు.
నేరుగా వెళ్ళిపోయిందిరా బొక్కలో
చూడండి మన జాగ్రత్త మనం వేస్తున్నాడు. ఆగే షెట్.
దరిద్రం పీక్స్ లో ఉన్నది. నెంబర్ 1 దరిద్రం నీవు, నెంబర్ 2.
కాదు కాదు అందరికీ వస్తున్నాయి చాలా మంది చూడు అక్కడ ఒకటి పట్టుకుపోయాడు మన ముందే. ఇక్కడేమో ఇదిగో చూడు వాళ్ళకి నిలబడుతున్నాయి, మనకి నిలబడి ఎడుతలేదు కర్మ. అని ఇదేదో చూద్దామని, ఇదే చూద్దామని ఈ పిల్ల వేస్తుంది చూద్దాం. అబ్బా అయ్యి బాబోయ్ ఇలాగ పడిపోయింది చూడండి. అలా ఆనందం. ఒరే ఇప్పుడు మళ్ళీ అలాగ పడిపోయింది ఒకటి, అలాగ పడింది మళ్ళీ ఒకటి.
పెద్దదా?
మన దరిద్రం.
అన్నీ వేస్తే పడిపోతుంది.
ఇప్పుడైతే మనం ఐస్ స్కేటింగ్ చూద్దాం. ఎందుకంటే వెళ్దాం అనుకున్నాం కానీ ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. మనం నెక్స్ట్ కంది బాక్స్లో ఉంటుందో అక్కడికైతే వెళ్తాం. ఇప్పుడు చూడండి ఐస్ స్కేటింగ్ అయితే ఎలా చేస్తున్నారో చూపిస్తాను చూడండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది ఐస్ స్కేటింగ్. నేను ఒకసారి చేశాను లాస్ట్ ఇయర్ వన్ టైం అనుకుంటే చేశాను చూడండి.
ఇదిగో దరిద్రం చూడు, ఇప్పుడే వచ్చాం, స్టెప్ ఎండ్ అయిపోయాం.
చూడండి లాస్ట్ టైం మేము వెళ్ళామా, మా విశాఖ అయితే కింద తుప్పని పడ్డాడు.
ఎగిరి పడ్డాను నేను.
రెండోసారి అనుకుంటా.
అది
ఏది?
ఒరే తర్వాత చూసుకోరా ఛార్జింగ్ బొక్క.
ఇక మా శరత్ గడికి అయితే ఇంకా ఆశ మళ్ళీ అది ఆ రాయి ఒకసారి వేస్తారంట చూద్దాం వెళ్ళి.
ఏది
అదే రా, అది స్టోనే కాదే ప్లాస్టిక్ కిట్ కింద చక్రాలు పెట్టాడు కానీ.
ఈసారి నేను నెగ్గేస్తాను.
ఒకసారి ట్రై చేద్దాం. ఆ వెనకాల ఆపకూడదు మరి, ఇందాక ఆపిన కనీసం దాని దగ్గర కానీ వెళ్ళాలి కదా.
అది మా ఫస్ట్ టైం ఫోర్స్ ఎక్కువైపోతాను భయం.
మళ్ళీ వచ్చాం మరి దీనికి. ఇక మొత్తం తినేయడం తప్ప ఏం లేదు మాకు. అందరూ పట్టుకెళ్తున్నారు మా ముందున్న వాళ్ళు. చూడండి మళ్ళీ దీనికి వచ్చాం తిరిగి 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 అటగలగా. చూద్దాం ఇప్పుడు మన వాళ్ళు ఏం పొడుస్తారో చూద్దాం ఫస్ట్. ఏ ప్లేస్ మారుతారు ఈసారి? నాకు ఆ బోర్డు మనకు వచ్చి రాలేదని.
ఇస్తాడు, ఆడిస్తాడు.
ఓకే చూడండి మన సాయి శ్రీనివాస్ ఆత్రేయ ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ వేస్తున్నాడా?
ఒరే వెళ్ళలేదు ఈసారి కూడా.
నీ ఎల్ల నీకు నీ తొయ్యడు రావట్లేదు. కొంచెం స్పీడ్తే పర్లేదు, అటు పక్క వెళ్ళాగినా పర్లేదురా, ఏ పక్క ఆగాలని లేదు.
అరే
అబ్బే దెబ్బే యా ఏ మన గొర్రె బిడ్డ, మన గొర్రె బిడ్డ. తొయ్యరా తొయ్ తొయ్ వెళ్తా తొయ్యా ఆగిపోతే కొంచెం స్పీడ్ తొయ్యరా, కొంచెం స్పీడ్ తొయ్యి. ఓరే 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 ఓరే.
Small one. Small price. No boys, sorry man. Can't touch the line.
Can you push this please?
Try and bounce it off the back.
అమ్మా అమ్మా జస్ట్ మిస్. ఎస్
Nearly. Last go, last try.
ఇది మన పొగ వేస్తాడు జాగ్రత్తగా నీడు. బా మళ్ళీ అక్కడ ఆగుతుంది అది.
Sorry, boys.
ఛే మళ్ళీ అక్కడే ఆగుతుంది అది స్లోగాని. కొంచెం గట్టి పుష్ చేస్తేనే మన దరిద్రం మనం ఏం చేయలేము దానికి.
ఇందాకే గెలుస్తున్నారు కదా.
దగ్గర చిన్న చిన్న వారు రంగుల రథాన్ని ఎక్కుతారంటారా సాటిస్ఫాక్షన్ అదన్నానే కనీసం అది బెస్ట్ నన్ను అడిగితేనే. ఎంత పోయా? 21, 15 1, ఒరే 21 15 1 12 1 కదా. మొత్తం స్వాహ.
ఇక్కడ వీడి దగ్గర రెండు కట్టాం కదా.
వీడి దగ్గర 2 కట్టాం. ఇప్పుడు నీట్గా మనం ఇలా 2 రంగుల రథం ఎక్కేసి కాసేపు చిన్నపిల్లలాగా ఆడుకుని ఉయ్యాల జంపాలని ఆడుకుని వచ్చేయడం మళ్ళీ.
ఒరే గ్లైడ్ పెద్దది ఉందిరా ఇది, మన అక్కడికి వెళ్ళిన దానికన్నా పెద్దది ఉంది ఇది. టికెట్లు తీసుకుంటున్నారండి, ఎంత అంట ఇది?
ఇటు అనుకుంటా.
ఇదిగో టికెట్లు, ఇదిగో. పైది నొక్కాలి, రెడ్ బటన్ ఉంటుంది. పైకి పైకి వెళ్తున్నాం. నీ బరువు కింద కింద ఉండిపోయింది అది.
మనం ఉన్న పరిస్థితే ఇది.
నిద్ర విందా వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను, మీ సున్ని తెచ్చేస్తున్నాను. ఏం చేసుకుంటావు? ఇదే భలే అయితే నీట్గా లోపల అక్కడ ఫుడ్ ఏరియా దగ్గరకు వచ్చాం. నీట్గా మంచి మ్యూజిక్ అది బాగుంది. బా మ్యూజిక్ చూసారా ఎంతమంది ఇంకా అబ్బా పండగ పండగ కింద వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. బాగుంటుంది ఎలాంటి ప్లేసులకు వస్తే. ఒక డీజే ఆఖరికి వెనకాల డీజే కూడా పెట్టేశారు, మూవ్ చేస్తారు మొత్తం అంతా. అది ఒకటి ఫుల్ వ్యూ బాగుంది. వీళ్ళు నాకు ఇక్కడ వాళ్ళు బాగా నచ్చింది ఏంటంటే ఇంత చిన్న ప్లేస్ని పట్టుకుని మంచి టూరిస్ట్ అట్రాక్షన్ ప్లేస్ కింద తయారు చేస్తారు. అది బాగా నచ్చుద్ది. ఇది ఏముంది చెప్పండి, ఇది పవర్ స్టేషన్ జస్ట్ 4 పుల్లలు ఉన్నాయి, 4 పుల్లలు ఉండి ఒక బిల్డింగ్ అంతే. కానీ దీని చుట్టూరు ఇవన్నీ పార్కులు ఇలాగా ఒక ఎగ్జిబిషన్ టైప్ పెట్టేసి నీట్గా ఎంత బాగా తయారు చేసుకున్నారు. అలా బాగా నచ్చింది. చిన్న చిన్న ఇక్కడ పెద్దగా చూడాల్సినవి ఉండదు. ఇప్పుడు వచ్చినా సరే మనం అది చూడం, ఈ చుట్టూ ఉన్నదే చూస్తాం, అదే మెయిన్. మళ్ళీ అలాగే తయారు చేస్తారు బాగా టూరిస్టులు వచ్చేలా. ఇక్కడ చూడండి మీకు ఐస్ స్కేటింగ్ దెబ్బ చూపిస్తాను, బాగుంటుంది. ఇది ఒకటి చూడొచ్చు మీరు, అంత ఐస్ స్కేటింగ్ దెబ్బ. అబ్బో నేను దాని మీద నుంచున్నా, జారుతుంది మొత్తం. ఒక రౌండ్ అయినట్టు అలా క్లీన్ చేస్తారన్నమాట. చూడండి నాకు క్లీన్ చేస్తున్నారు కదా, ఇక్కడ గీతలు పడిపోతాయి కదా ఐస్ బ్లేడ్లతోటి. దాన్ని ఏం చేస్తారంటే మళ్ళీ వాటర్ జల్లి జస్ట్ అలాగే స్వీప్ చేస్తారు. స్వీప్ చేస్తే మళ్ళీ నున్నగా అయిపోద్ది. బాగుంది. ఇది పెద్దది ఉంది బాగా, చూడండి ఎంత పెద్ద ఉందో, బాగుంది. ఇది చూడండి, ఇదిగోండి మీకు చూపిస్తాను చూడండి వెనక ఇంకో చూడొచ్చు. ఇదంతా ఐసే, మొత్తం ఐస్ బెడ్జ్ అయిపోయి ఉంటుంది మొత్తం. పడ్డాడు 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 పడ్డాడు. ఉన్నాయో క్యాండీస్, అన్నీ క్యాండీసే. అబ్బాబ్బాబ్బా ఇక్కడ కొత్త ఉంటే వాసన, స్వీట్ వాసన గుప్పు గుప్పు అని కొడుతుంది. వీళ్ళు ఏంటంటే ఇలా పెట్టినందుకు కాదు కానీ, అదే మీన్ ఈ చాక్లెట్ల కోసం కాదు కానీ ఇలా పెట్టిన విధానానికి వస్తారు అందరూ. అంటే మంచి బాగా డెకరేటివ్గా పెడతారు చూడండి. ఇక పైన చూడండి బాటిల్తో ఎలాడదీసి కింద ఇలా పెట్టి మళ్ళీ మధ్య మధ్యలో మళ్ళీ ఏదో చక్కగా జారుల్లో పెట్టి అమ్ముతారు చూడండి, ఇలా పెట్టి విధానం బాగుంటుంది, అంటే మార్కెటింగ్ బాగుంటుంది అనమాట. నీట్గా ఈ చూసి వస్తారు అందరూ, మ్యాక్సిమం చూసి దగ్గరికి వస్తారో కొంతమంది ట్రై చేద్దామని కొనుక్కుంటారు అనమాట. ఫస్ట్ రావాలి కదా స్టోర్కి, మనం ఎంత బాగా చేసినా ఫస్ట్ రావాలి. వాళ్ళు ఏంటంటే I catchy type నీట్గా అట్రాక్ట్ చేస్తారు, దగ్గరికి వెళ్తారు, కొనుక్కుంటారు అనమాట.
1000.
అలా ఉంది కాబట్టి తీసుకో.
ఇప్పుడైతే మనం తీసుకుందాం, తిందాం. ఏ ఆఫ్రికన్ పామ్. ఇంకోటి ఏది తీసుకోను?
అదొకటి
ఏది ఏదిరా
అదొకటి అయితే టాంగ్.
ఇది?
ఇదే బాగుంటుంది సూర్య దానికన్నా, ఇదే బాగుంటుంది,
రెండు కొండల మధ్య నుంచి వచ్చిన అనకొండలా ఉంది అది.
ఇది బాగుంటుంది.
ఇది ఇది ఇది
మా పింక్ కలర్ మనకు కాదు మా, అవన్నీ గట్టిగా ఉంటాయి ఇవన్నీ.
ఇదే ఇదే ఇది తీసుకో. ఏ మెత్తగున్నాయి.
అన్నా
గట్టిగుంటాయి రా నేను వాళ్ళు.
మార్ష్మెల్లో
ఒరే ఇదిగోరా బాబు, ఇదిగో అదిగో అదిగో.
మార్ష్మెల్లో
ఏం బా మార్ష్మెల్లో బాగానే ఉంటుంది. ఇది పట్టుకో.
ఏది తింటే రంగు మూత అయిపోద్ది అంటావా?
ఏమో మరి ట్రై చేద్దాం సరదాగా పోయిదాం.
ఎంత ఇవి?
ఏమో
పావు కేజీ 3.5.
పావు కేజీ
ఇది పావు కేజీ అంటే 35, 3.50 గ్రామ్స్ ఎంత
ఇప్పుడు ఇది ఒకటి ట్రై చేద్దాం. ఈ అమ్మాయి ఎంత ఉందిరా బాబు ఇది?
కట్ చేస్తారేమో అడుగురా.
కటింగ్ ఎందుకు?
చూడండి గాయస్ ఎలా చూస్తున్నారు.
పౌడర్ అంటే ఇష్టమంటారు.
పౌడర్ అనుకుంటారు కదా.
ఎస్ తోట తిందాం.
తాడు అదిగో అదే
తోట ఏదిరా?
ఇది కాదు
ఏది ఇది రా?
రే సందీప్, సందీప్ అది ఎలా ఆపాలో
తాడేరా, అదే రెయిన్బోది.
ఇది ఇప్పుడు తోట చూడండి ఇది.
ఆపు.
అమ్మో ఇది నాది
ఏదైతే ఉంది రెండు ఒకటే కదా. ఇంకోటి చాక్లెట్ ఎవరు?
పెప్పర్మెంట్ బిళ్ళ ఉంది.
చాక్లెట్, నేను ఓరియో
బో ఎంత ఉంది చూడండి, వానపాములాగా ఎంత పొడుగుందో.
ఇది బాగుంది.
కుక్కకోతి కుక్కకోతి చూడండి, పక్కన ఎలా తినేస్తున్నాడు మొత్తం. నేను ఎలా ఉందిరా?
చలి ఎలిగేసేస్తుంది భయ్యా.
ఎలా ఉంది?
రకరకాలుగా
చలి అయితే వ్యవస్థంగా ఉంది. కొంచెం ఎవరికి వెళ్ళ పని సెంట్రల్ వెళ్దాం. ఇంకా ఇకైతే ఫినిష్ చేస్తాం మొత్తం అంతానే. చక్కగా మొత్తం తిరిగేసాం, అన్నీ మీకు చూపించాను, ఏమేమి చూపించాలో అన్నీ అన్నీ ఇక్కడ అయ్యే ఉన్నాయి. బాగానే ఉంది తిరగడానికి అయితే మంచి ప్లేసు. వీకెండ్ సరదాగా ఫ్రెండ్స్తో రావచ్చు, తిరగచ్చు, అన్నీ చేయొచ్చు. ఇప్పుడు కొన్న స్వీట్లు ఏం చేయాలో చూడాలి, ఎక్కితే లేదు అయ్యి బాబోయ్. 15 పౌండ్లు పెట్టుకునే కంగారు కంగారు కానీ చాలా స్వీట్ ఉన్నాయి. ఇక చూడండి స్వీట్లు తినేసి మామిడి కొళ్ళు చూడండి అలా అయిపోయి ఎర్రగా అయిపోయి ఏదో ముందు తాగినట్టు.
నా జిమ్ కూడా ఆల్రెడీ.
అప్పుడప్పుడు తాగుతుంటాడులే కానీ బాగా నగ్లి.
వద్దురా, లేని పోనీ చెప్పకరా.
అందుకే చూడండి మావాడు కూడా జాక్ డానియల్స్ ఫ్లేవర్ తీసుకున్నాడు, బాగా ఇష్టం అని.
జాక్ డానియల్స్ పిస్తాషియో, పిస్తాషియో అబద్ధం చెప్తున్నాడు.
అదిగో జాక్ డానియల్స్ బ్లాక్ దేనే పైదేమో పిస్తాషియో అని.
పిస్తాషియో పిస్తాషియో. జాక్ డానియల్స్ అంటే ఏంటో కూడా తెలియదు.
పర్లేదు. ఏ అరే ఇంత వయసు వచ్చింది అదవా భయపడుతున్నావు, పర్లేదు,
భయపడ్డం కాదు, నిజాలు చెప్తాను నేను.
అది నేను చెప్పిందే కదా నిజం. సర్లే నెక్స్ట్ అయితే మనం సెంట్రల్ London వెళ్ళి అక్కడ చూద్దాం ఇంకా ఏమైనా తిరగలమో లేదో అని చెప్పేసి.
వాసన కూడా పడదు నాకు.
ఓకేనా? సైన్ ఆఫ్ ఎట్ ఎడమా ప్లేస్ పేరు ఇది Battersea
Leicester Square power station.
Okay, sign off at Battersea power station.